హ్మ్.
Sir.
Praveen, అయితే ఇప్పుడు హ్మ్, మనుషులు
sir. సార్. సార్.
చాలా విషయాల్లో అతిగా స్పందిస్తుంటారు.
హ్మ్. సార్.
లేదంటే మొత్తానికే స్పందించరు.
సార్.
ఇప్పుడు ప్రతి మనిషి కూడా హాయిగా ఉండాలంటే ఆహ్, ఎట్లాంటి స్థితిని అలవరుచుకుంటే బావుంటది?
సార్. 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 సార్.
అంటే ఇప్పుడు మనం చూస్తుంటాము, చిన్న చిన్న సంఘటనలకే తెగ బాధపడిపోతా ఉంటారు.
సార్. అవును సార్.
లేపోతే ఎదుటి వాళ్ళను విపరీతంగా బాధిస్తుంటారు కూడా.
అవును సార్.
వాళ్ళు బాధపడతారు, ఎదుటి వాళ్ళని బాధిస్తారు.
అవును. సార్.
అయితే ఒక విషయాన్ని ఏదైనా జరిగింది అన్నప్పుడు దాన్ని ఎట్లా చూడడం అలవాటు చేసుకోవాలి?
Sir. సార్.
దీనికి సంబంధించి మనకు ఆహ్, స్పిరిచ్యువల్ వేలో ఆధ్యాత్మిక మార్గంలో ఏదైనా ఒక పద్ధతియో, లేకపోతే దానికి ఏదైనా ఒక పదమో ఇట్లాంటిది ఏదైనా ఉందా?
Sir. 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 సార్. సార్ మనము విట్‌నెస్ అంటారు కదా సార్.
ఓకే.
సాక్షిగా ఉండు అనేది ఒక పదం కదా సార్.
హ్మ్. అంటే ఏంటిది సాక్షిగా ఉండడం అంటే?
సార్ ఇప్పుడు విట్‌నెస్ అంటే ఏంటిదంటే సార్, ఇప్పుడు ఒక పని జరుగుతుంది సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ పని జరిగేటప్పుడు కొన్ని మనం కంట్రోల్ చేయొచ్చు సార్.
హ్మ్. హ్మ్.
కొన్ని మనం కంట్రోల్ చేయలేని స్థితిలో ఉంటాయి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఆ టేబుల్ మీద గ్లాస్ ఉంది సార్.
హ్మ్. హ్మ్.
అది కింద పడబోతూ ఉంది.
హ్మ్. దాన్ని మనం పట్టుకునే ప్రయత్నం చేయొచ్చు.
అప్పుడు పోయి మనం వెళ్ళి పట్టుకోవచ్చు.
హ్మ్.
కొన్ని ఆల్రెడీ యాక్షన్ జరిగిపోయి ఉంటాయి సార్.
ఓకే.
ఆల్రెడీ కింద పడతది, పగిలిపోతది.
హ్మ్. హ్మ్. దాన్ని మనం ఏం చేయలేం.
ఆ! బైక్ కింద పడతది, సొట్ట పడతది.
అయిపోయింది. హ్మ్. హ్మ్.
కారుకి ఎవరో వచ్చి గుద్దుతారు, సొట్ట పడతది.
హ్మ్. ఓకే.
లేదంటే ఇంట్లో పిల్లలు ఆల్రెడీ ఏదో బాల్‌తోని కొట్టిర్రు, టీవీ పగిలింది.
హ్మ్. హ్మ్. అవును.
అంటే రకరకాలైనటువంటి వస్తువులు ఆల్రెడీ చెడిపోతాయి సార్.
హ్మ్.
మనము ముందు అయితే ఆపొచ్చు.
హ్మ్.
అంతే కదా సార్.
అవును.
కొన్ని ఆల్రెడీ జరిగిపోయి ఉంటాయి. మనం ఆపే పరిస్థితి లేదు. ఆల్రెడీ జరిగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
జరిగిపోయినప్పుడు ఏం జరుగుతది? ఫస్ట్ అది చూస్తే అవసరమా లేదా అని తెలుస్తది సార్.
హ్మ్. అవును. ఆ!
ఇప్పుడు పిల్లోడు బాలు పట్టి కొట్టిండు సార్.
అవును.
టీవీ పగిలింది. నెక్స్ట్ ఏం జరుగుతది సార్?
<laughs> పిల్లవాని వీపు కూడా పలుగుతది. టీవీ పలిగినట్టుగానే పిల్లవాని వీపు పలుగుతది.
అయితే అక్కడి వరకు జరిగితే ఏం కాదు సార్. వాళ్ళకున్న కోపంలా ఇంకా ఎక్కువ కొట్టిర్రనుకో.
ఆ! ఇంకో దాన్ని కూడా ఆ! ఆ!
సార్ ఒకటి చుట్టాలలో ఒకటి జరిగింది సార్.
ఆ!
ఆహ్, పిల్లోడు బండి కింద పడగొట్టినాడు సార్. బండి కింద పడగొడితే ఆళ్ళ నాన్న ఏం చేసిండంటే కట్టెలుంటాయి కదా సార్. మనము పొయ్యిలో పెట్టే కట్టెలు.
హ్మ్. హ్మ్.
ఆ కోపంలో కట్టె ఇసిరేసిండు సార్.
ఓకే.
కరెక్ట్ పొట్టలో గుచ్చింది సార్ అది.
అబ్బబ్బబ్బబ్బా!
పొట్టలో గుచ్చితే ఇది దాదాపు చాలా సంవత్సరాల క్రితం.
హ్మ్.
ఆయనకు ఆపరేషన్ ఆ సర్జరీకి ఒక ఎనిమిది పది ఇయర్స్ బ్యాక్ ఆరు, ఏడు లక్షలు ఖర్చయింది సార్.
అబ్బా! హ్మ్.
ఆరు, ఏడు లక్షలు ఖర్చయింది.
ఇక్కడ ప ఇక్కడ ఆహ్, ఇక్కడ చెడిపోయిన వస్తువు యాభై వేలు అయితదో కాదో.
కాదు. ఆ ఆ ఆరు ఆహ్, ఆరు, ఏడు లక్షలు ఖర్చవ్వడం కాదు.
కానీ మళ్ళా దాని స్ ఆ! ఆ!
ఆ బాబు రికవర్ కావడానికి ఒక రెండు, మూడు సంవత్సరాలు పట్టింది సార్.
హ్మ్.
హ్మ్. అంటే ఆ!
అంటే చూడుర్రి, వస్తువు కింద పడ్డది.
అవును.
బైకో ఏదో జరిగింది, నాకు ఎగ్జాక్ట్ గుర్తొత్తలేదు. ఆ పిల్లోడు ఏదో చేసిండు. చేసినప్పుడు వెంటనే ఏం చేసిండు, కట్టెబట్టి ఇసిరిండు. అది పోయి పుట్టలో గుచ్చుకుంది. దాదాపు ఏడు ఏడు ఎనిమిది లక్షలు ఖర్చు అయింది. ఆయన రికవర్ కావడానికి కూడా టైం పట్టింది.
అవును.
అంటే ఇట్లా చాలా సంఘటనలు సార్. పిల్లలు ఏదో చేస్తారు, చే చేసి పడేస్తారు.
అవును. హ్మ్.
లేదంటే వీళ్ళకి ఇష్- ఇష్టమైన వస్తువు ఏదో ఉంటుంది సార్, ఏదో కింద పడ్డది.
హ్మ్.
ఆ కింద పడగొట్టినటువంటి వ్యక్తి లేదు అంటే ఏదో తెలిసో తెలియకుండా పాడైపోతుంది.
అవును. అనుకోకుండా గూడా జరుగుతాయి కొన్ని.
ఇమ్మీడి ఇమ్మీడియట్గా ఒక బూతు పదం వచ్చేస్తుంది సార్.
అవును. అవును. అవును.
ఆయన ఫ్రెండ్ అనుకుంటే ఇక మాట్లాడాడు సార్.
హ్మ్.
చుట్టమైతే ఇంకోసారి ఇంటికి రాడు, ఇంటికి రాడు.
అవును గదా! <chuckles> ఆ!
తర్వాత మనం ఎన్ని ఎక్స్ప్లెనేషన్స్ చెప్పినా ఎన్ని చేసినా అది రికవరీ కాదు.
అవును. అది రికవరీ గాదిగ మళ్ళా. కాదు.
ఇదంతా మనం బయట చూస్తున్నాం సార్.
హ్మ్.
ఇదంతా బయట ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ సరే చుట్టం ఫీల్ అయ్యిండు, ఫ్రెండ్ ఫీల్ అయ్యిండు, ఇదంతా పక్కకి పెడితే, కానీ మన మనసులో అయితే ఈ అలజడి ఇంకా రిపీట్ అవుతుంది కదా సార్.
హ్మ్.
అసలు అసలు జరిగినటువంటి మ్, దానివల్ల అయిన డ్యామేజు ఒక ముప్పై శాతం అనుకుంటే, దాని తర్వాత మనం ఇచ్చిన రియాక్షన్ వల్ల వచ్చే డ్యామేజు వంద శాతం దాటిపోతుంది సార్.
హ్మ్. అవును.
లాస్ట్కి ఏమవుతుంది, గ్లాసు వలిగితే వలిగింది కానీ గంత మాట అంటే ఆడు మాట్లాడతాడు మాట్లాడడు.
అవును. అవును.
బండి కింద పడ్డది, ఆడు రిపేర్ చేయించుకోవచ్చు, గంత మాట అంటే మళ్ళీ మాట్లాడతాడు మాట్లాడడు.
తర్వాత ఆ! హ్మ్. హ్మ్.
అంటే ఇట్లా జరుగుతాయి కదా సార్.
అదే. అంటే ఇప్పుడు సంఘటన జరిగినప్పుడు మనము స్పందించాలనా?
సార్
వద్దా?
అదే సార్, ఇప్పుడు స్పందించాలా వద్దా అని మీరు అంటారు కదా సార్.
హ్మ్.
అసలు ఎంతవరకు స్పందించాలి?
హ్మ్.
ఇప్పుడు ఆహ్, ఇప్పుడు మీకు ఒక గాజు గ్లాసు గిఫ్ట్‌గా ఇచ్చిర్రు సార్.
ఓకే.
ఆ! మీరు ఎక్కడనో ఒక మంచి పెర్ఫార్మన్స్ చేస్తే, ఒక గాజు లాంటి మొమెంటో మీకు గిఫ్ట్‌గా ఇచ్చిర్రు సార్.
హ్మ్. ఓకే.
గిఫ్ట్‌గా ఇస్తే మీరేం చేసిర్రు? తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు సార్. ఆ గిఫ్ట్ రాకముందు మీ మైండ్‌లో ఏ మార్పు లేదు సార్.
అవును.
హ్మ్. అట్లాంటి గిఫ్టే మీ తోటి కొలీగ్ కూడా ఇచ్చిర్రు సార్.
హ్మ్.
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 రెండు గిఫ్ట్‌లున్నాయి. ఒకటి మీ దగ్గరున్నది, మీ కొలీగ్ దగ్గరుంది.
ఒకటి ఆళ్ళ దగ్గర.
ఒకరోజొచ్చి మీ కొలీగ్ ఏం చెప్పిండంటే, అన్న అనుకోకుండా అది కింద పడి పగిలిపోయింది అని అన్నారు. మీరేమైనా బాధపడతారా సార్?
బాధపడం. ఎందుకంటే అది మనది గాదు గదా!
<laughs> అది మనది కాదు.
ఆ!
ఆయన ఇంట్లో ఏది పగిలినా పగిలినా, పాడైనా మనకేం బాధుండదు.
ఆ! హ్మ్.
కాకపోతే బయటికి మాత్రం అంటాం సార్, అయ్యో పాపం పగిలిందా? అయ్యో! పాడైందా అది?
ఆ! అయ్యో! మంచిగుండే గదా!
మంచిగుండే కదా! అని అంటాం.
అంత అరే! గంత పెద్ద మనిషిచ్చిండు.
ఆ! గంత పెద్ద మనిషి ఇచ్చిండు.
ఆ! ఆ!
అది అది మి మినిస్టర్ ఇచ్చిండు కదా!
ఆ! ఆ! ఆ!
గిఫ్టు అది అని అనుకుంటాం సార్.
ఆ! అంటము, వదిలేస్తాం.
వదిలేస్తాం. కానీ ఇంకా అది ఇచ్చిన గిఫ్ట్ ఒకవేళ మినిస్టర్ కాదు సార్, ఏకంగా మీకు ప్రైమ్ మినిస్టర్ నుంచి వచ్చింది సార్.
ఆ! ప్రైమ్ మినిస్టరు అదే. అదే.
ఆ!
ఆ!
వచ్చిందనుకుందాం.
ఆ!
అయినా మీరు ఒక విచారం చేస్తారు, వదిలేస్తారు. ఎందుకంటే అది మీ వస్తువు కాదు.
అవును.
ఇప్పుడు మీ వస్తువే.
హ్మ్.
మన ఇంట్లోనే అదే వస్తువు మన ఇంట్లో కూడా ఉంది సార్.
సేమ్ అదే వస్తువు మన ఇంట్లో గూడా ఉంది గదా! <chuckles> ఆ!
కానీ ఒక టైంలో ఏమైందంటే చేయి తగిలి ఎవరో మీ ఇంటికి వచ్చిన చుట్టమో ఎవరో చేయి తగిలిచ్చి కింద పడ్డది సార్.
ఎవలో తల్లి పడిపోయింది.
అప్పుడు మనకు అదే అప్పుడు మనం స్పందించే తీరును బట్టి ఉంటది ఇగ మన బాధ.
ఉంటది. అయితే ఇక్కడ ఏందంటే సార్, విట్నెస్ అంటే వస్తువు బాగున్నప్పుడు మన మైండ్ ఎట్లుందో, ఒకవేళ వస్తువు పగిలినప్పుడు, ఒకవేళ పగలడానికంటే ముందు మీ చేతుల్లో ఉంటే ఆపుతారు సార్.
ఆ! ఓకే. హ్మ్.
కానీ మీకు తెలియకుండా పగిలిపోయింది.
హ్మ్.
మీ మానసిక స్థితి ఏ మార్పు ఉండదు.
హ్మ్.
తర్వాత మీరు ఏం చేస్తారు అంటే దాన్ని అతికియచ్చు, వేరే రూపకంగా మార్చచ్చు, ఏదో ఒక యూజ్ అయ్యే మెటీరియల్ దాన్ని మార్చచ్చు.
ఆకారంగా మళ్ళొక ఆకారంగా మార్చుకోవచ్చు.
మళ్ళీ అప్పుడు మీ మనసు అట్లే ఉంటుంది సార్.
హ్మ్.
గాజు గ్లాసు పగలక ముందు ఎట్లుందో, పగిలింది ముక్కలై ఆడ కింద పడ్డది, అట్లే చూసిర్రు, ఏం రియాక్షన్స్ ఇయ్యలే, ఎవరిని తిట్టలే.
హ్మ్. హ్మ్. ఓకే.
మళ్ళీ ఏం చేసారు, అవన్నిటిని అతికారు సార్. అతికిన తర్వాత వాటర్ వస్తే బయటికి వెళ్తాయి. అప్పుడు ఏం చేసారు, ఇంత మట్టి పోసారు, మట్టి పోసి చిన్న పూల మొక్క పెట్టి.
హ్మ్. సో, అయితే ఇప్పుడు జరిగిన దాన్ని మనం మార్చే పరిస్థితి లేదు.
లేదు,
కాబట్టి దాన్ని ఏదా ఏ రకంగానైనా మనము ఇంకొక రకంగా మార్చుకునే అవకాశం ఉంది.
అవకాశం ఉంది, అవును చేయలేం
కదా! జరిగిన సంఘటనను మనం ఏం చేయలేం. కానీ దానివల్ల వచ్చిన ఫలితాన్ని మనము స్వీకరిస్తే సమస్య ఉండదు.
సార్. సార్ ఉండదు కదా సార్.
కదా!
ఇప్పుడు ఏదైనా దాన్ని ఫస్ట్ రూపంలోకి వెళ్ళిపోతే సార్ మనం అసలు యాక్సెప్ట్ చేయం.
ఆ!
కానీ ఇప్పుడు కుండ ఉన్నది సార్, మట్టి కుండ తీసుకొచ్చుకుంటాం.
హ్మ్. హ్మ్. అవును.
మట్టి మొదటి ఫామ్ అయితే మట్టి నుంచి కుండ వచ్చింది, రెండో ఫామ్కి తీసుకొచ్చినాం.
హ్మ్. అవును.
కానీ ఇది ఎప్పుడైనా తన ఒరిజినల్ ఫామ్కి వెళ్ళిపోతుంది సార్, అది ఎప్పటికైనా పగులుతుంది, మోదిపోతుంది.
అవును. ఎప్పటికి శాశ్వతం కాదు కదా అది. హ్మ్.
ఇప్పుడు గాజు గ్లాస్ ఉంది, లేదంటే గాజు మొమెంటం ఉంది.
హ్మ్. అవును.
అదేంటి సార్, గాజు అంటే చిన్న చిన్న స్ఫటికాల నుంచి తయారు చేసేది.
అవును.
అది ఎప్పటికైనా దాని రూపానికి వెళ్ళిపోతుంది. మీరు ఇంకా ఇరవై ఏళ్ళు కాపాడినా ముప్పై ఏళ్ళకో నలభై ఏళ్ళకో దాన్ని ముట్టుకుంటే చాలు అది ఆ రూపంలో పోవడానికి ప్రయత్నం చేస్తుంది.
అవును. అవును. హ్మ్.
ఆ సత్యం కూడా తెలిసినా మనం పెద్ద ఫీల్ కాం సార్.
హ్మ్. అంటే ఇప్పుడు కేవలం వస్తువులనే కాదు. చాలా సందర్భాలుంటాయి.
వస్తువులనే కాదు సార్, చాలా సందర్భాలు సార్.
జీవితాల్లో చాలా సందర్భాలుంటాయి.
ఇప్పుడు ఇప్పుడు మీ యాక్సిడెంట్ ఇది మాట్లాడచ్చా సార్?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు ఒక యాక్సిడెంట్ జరిగింది సార్ అప్పుడు,
అవును. అవును. అవును.
లేదు మీ ఒక ఫ్రెండ్కు జరిగింది అనుకోండి, మనతో ఒక ఫ్రెండ్ ఉన్నాడు సార్, యాక్సిడెంట్ జరిగింది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మనము విట్నెస్ ఉంటే ఏమవుతుందంటే ఇమ్మీడియట్గా ఆయనకి ఏం చేయాలో మనం అది చేస్తాం సార్.
హ్మ్. యెస్.
ఆయన ఏం చేయాలి, హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఇమ్మీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్తాం సార్.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా మనము విట్నె మనము మనం విట్ విట్నెస్గా లేకపోతే ఏమవుతుందంటే, సాక్షి లేకపోతే ఏమవుతుందంటే మనము అక్కడ అనవసరమైన చర్చ, నువ్వు వచ్చి తప్పులు వచ్చి గుద్దినావు, లేదంటే ఇట్లా జరిగింది అట్లా జరిగింది అని అక్కడ సమయం వృధా అవుతుంది సార్.
లేదంటే మనం ఆందోళన పడతాం గదా! ఆందోళన పడితే ఇంకా వర వరస్ట్. హ్మ్. ఆ! ఆ!
అంటే మనకు కొద్దిగా గోల్డెన్ అవర్ అంటారు కదా సార్, మనం ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు, అంటే యాక్సిడెంట్లకు సంబంధించింది అయితే గోల్డెన్ అవరో ఏదో అంటారు కదా సార్.
ఆ! అవును. యెస్. హ్మ్. హ్మ్. అవునవును. గోల్డెన్ అవర్.
మనం ఎంత ఇమ్మీడియేట్‌గా ఎళ్తే ఆ!
హ్మ్. స్పందించి మనము దాన్ని రికవరీ చేసే అవకాశం ఉంటది ఏదో కొంత.
ఆ! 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 అంటే విట్‌నెస్ ఉంటే ఏమైతదంటే జరగ జరగాల్సింది జరిగింది.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి గంతే.
యెస్.
ఆ స్టెప్ పైన మాత్రమే ఆలోచన ఉంటది.
హ్మ్.
ఇమ్మీడియేట్‌గా హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
హ్మ్.
అంతే.
ఓకే. అంటే ఏదైనా జరిగినప్పుడు జరిగిన నష్టం గురించి గాకుండా, ఇంకా జర నష్టం జరగకుండా ఉండే పనులు జేయాలి మనం.
అవును.
లేదంటే దాన్ని ఇప్పుడు ఉదాహరణకు అదే ప ఇప్పుడు పగలగొట్టిర్రు, ఏదో జరిగింది.
సార్.
లేకపోతే ఏదో ఒక మాట మీద మాట పెరిగింది.
సార్.
ఆ మాటను ఇంకింత పెంచడమో, లేకపోతే ఆ సంఘటనను మరింత పెంచడమో గాకుండా, దాన్ని ఎట్లాగా మనము సబ్సైడ్ చేయగలుగుతాం అనేది చేస్తే.
సార్. అవును. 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 అంతే. సార్ ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ సార్.
ఆ!
మీ దగ్గర చాలా బుక్కులున్నాయి సార్.
అవును.
దీనిలో ఒక బుక్ మీకు ఇష్టమైన బుక్కు సార్.
హ్మ్.
మీరు అనుకోకుండా ఈ టేబుల్ మీద పెట్టిర్రు.
హ్మ్.
టేబుల్ మీద పెట్టిన తర్వాత ఎవరో మీ కొలీగో, ఫ్రెండ్సో, చుట్టాలో ఎవరో ఎవరో వచ్చిర్రు.
హ్మ్. ఎవరో వచ్చిర్రు. హ్మ్.
ఆళ్ళతోని ఇద్దరు పిల్లలొచ్చిర్రు సార్.
హ్మ్.
నాతోని కదా కన్నయ్య వచ్చినట్టు వచ్చిర్రు.
అవును. ఆ చీర అన్ని గీతలు పెట్టిర్రు, లేకపోతే చింపి పారేసిర్రు.
వాడేం చేసిండు, మీరు లోపలికెళ్ళేసేటప్పుడు దాని మీద మొత్తం వాని <chuckles> హోంవర్క్ అంతా రాసుకున్నాడు.
<chuckles> అదే.
లేదంటే రెండు పేజీలు చింపేసిండు.
అవును.
చింపేసిన తర్వాత ఇమ్మీడియేట్‌గా ఏమన్నానంటే, బుద్ధుందారా నీకు?
<chuckles> ఆ!
గిదాని మీద ఎవడన్నా రాత్తాడా? ఈడ్ని ఎందుకు పట్టుకొచ్చినావు అని అన్నారు.
అదే.
అనుడుతోని ఏమైతది సార్, ఇమ్మీడియేట్‌గా పిల్లల మనసులో హర్ట్ అయిపోతది.
అవును.
ఆళ్ళతోని వాళ్ళొచ్చిన పేరెంట్స్ మనసు హర్ట్ అయిపోతది.
పేరెంట్స్. హ్మ్. హ్మ్.
ఆళ్ళు ఏం నిర్ణయాలకొత్తరు, ఇంకోసారి వీళ్ళ ఇంటికి రావద్దు.
హ్మ్.
అచ్చిన పిల్లల్ని తీసుకొని రావద్దు.
హ్మ్. అదే.
హ్మ్. ఆళ్ళు ఇట్లా మాట్లాడతారని అనుకోలే.
హ్మ్. అదే.
ఇట్లా చేస్తారని అనుకోలే.
<chuckles> అదే.
అంటే ఇది లాస్ట్‌కి మానవ సంబంధాలు దెబ్బతినే స్థాయికొస్తది సార్.
ఆ!
అంటే దీనికి రెండు మార్గాలు సార్.
హ్మ్.
ఒకటి, పిల్లలొచ్చిర్రు.
హ్మ్.
ఇది పాడు కావచ్చు అని పైన పెట్టడం.
అవును.
కానీ మీకు ఆ ఆలోచన లేదు అక్కడుంది.
హ్మ్.
ఆడు చింపేసిండు. ఇమ్మీడియేట్‌గా బుక్కుని తీసుకొని జాగ్రత్త పరుచుకొని, ఆళ్ళు పోయిన తర్వాత ఏం చేస్తారు సార్, గమ్ము పెట్టి అతికించుకుంటారు.
అవును. అవును.
మళ్ళీ అది ఉపయోగంలోనే ఉంటది.
ఉంటాయి. అదే. హ్మ్. కాబట్టి అంటే ఒక సాక్షి భావనలో ఉండడం అంటే
సార్.
నీ కళ్ళ ముందు అనేక సంఘటనలు జరుగుతూనే ఉంటాయి.
అవును. అవును.
రెగ్యులర్‌గా జరుగుతూనే ఉంటాయి.
అవును. అవును. అవును.
ఆహ్, ఆ సంఘటనకు నువ్వు స్పందించేది ఎట్లా ఉండాలి అంటే, ఇప్పుడు ఉదాహరణకు ఒక గాలివాన బీభత్సం వస్తంది. నువ్వేం చేస్తావు? వెంటనే నీ బట్టలు అవి ఉన్నాయి లోపలేస్తావు.
ఆ! అంతే. అంతే సార్. అంతే.
అది నువ్వు చేయగలిగేది నువ్వు చేస్తావు.
హ్మ్.
వానను నువ్వు ఆపలేవు.
అంతే. అంటే ఇట్లా గూడా ఉంటది సార్.
ఆ!
ఒకవేళ ఒక ఇద్దరు తిట్టుకుంటారు సార్.
హ్మ్.
ఈ సాక్షిలో ఉన్న వ్యక్తి ఏం చేస్తాడంటే అనవసరంగా దానిలో పోయి ఇన్వాల్వ్ కాడు సార్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమనుకున్నా, ఏం చేసినా సైలెంట్‌గా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఎట్లా అంటే సార్, మనం ఫోను వీడియో తీయడానికి మనం పట్టుకున్నాం సార్.
హ్మ్. హ్మ్. అవును.
కానీ రికార్డ్ బటన్ ఒత్తలే.
హ్మ్.
రికార్డ్ బటన్ ఒత్తితేనే రికార్డ్ అయితది.
అవును.
కానీ మనం రికార్డ్ బటన్ పెడతలేం. మన మనసులో అది జరుగుతాంది, అది ఎళ్ళిపోతాంది.
హ్మ్. హ్మ్.
మళ్ళా నెక్స్ట్ ఏదో జరుగుతది. అది ఎళ్ళిపోతది.
హ్మ్.
మనము ఎప్పుడు మైండ్‌లో స్టోరేజ్ అయితదంటే మనము మనయి అనుకోని కొన్ని, కొన్ని విషయాల్లో ఇన్వాల్వ్ అయితే మనం రికార్డ్ చేసుకున్నట్టు.
హ్మ్.
ఆ రికార్డ్ చేసుకున్న విషయమే మళ్ళా మనకు పదే పదే గుర్తొచ్చి, గుర్తొచ్చి, గుర్తొచ్చి మనల్ని ఇబ్బంది పెడతది కదా సార్.
హ్మ్. హ్మ్.
అట్లా విట్‌నెస్‌గా ఉన్నటువంటి వ్యక్తి ఏ విషయాన్ని రికార్డ్ చేసుకోడు. అది అట్లా జరుగుతది.
హ్మ్. హ్మ్.
అట్లా ఎళ్ళిపోతూ ఉంటాయన్నట్టు సార్.
హ్మ్. హ్మ్. అ అంటే అట్లా హ్మ్. సరే ఎవరైనా సరే తమ జీవితంలో హాయిగా ఉండాలంటే, ఆనందంగా ఉండాలంటే ఆహ్, ఒక ఆహ్, ఉపేక్ష భావనతోటి, ఎరుకతోటి, హ్మ్.
అంతే సార్. ఆ! ఆ!
సాక్షి భావనతోటి ఉంటే హ్మ్.
ఇప్పుడు అనుకోకుండా వెహికల్ మీద ఎళ్తాండు సార్.
సరిపోతది. హ్మ్.
మన తప్పో, ఆయన తప్పో వచ్చి తాకిండు.
హ్మ్. హ్మ్.
చిన్నది గాయమైంది సార్.
అవును.
అనవసరమైన చర్చ పెట్టుకోడాడ.
హ్మ్.
జరిగింది చిన్న విషయమే. ఎళ్ళిపోతాడు.
అవును.
అక్కడ ఏం జరుగుతదంటే వెంటనే ఈయన ఒక బూత్ అన్నాడనుకోండి సార్. వాడొకటి అంటాడు.
అవును.
అక్కడ ఏం జరుగుతదంటే అసలు గ జరిగింది గాయం, చిన్న గాయం.
అవును.
కానీ వీళ్ళ మధ్యన గొడవలు ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ రోడ్డు మీద ఆ!
ఆ! ఈగోలతోటి నువ్వు నువ్విట్లా చేస్తావంటే, నువ్విట్లా చేస్తావు మాట మాట పెరిగి తన్నుకొని గుద్దుకునే ఆ!
ఈ ఈ ఇప్పుడు సార్ ఇప్పుడు ఈ ఈ రోడ్డు మీద జరిగే గొడవలు తొంభై శాతం మొదటి ఏదైతే ఒక యాక్షన్ జరుగుతదో దాని మీద అయింది కాదు సార్.
హ్మ్. హ్మ్. అదే.
మీరన్నది.
అదే.
ఈగోలతోనొచ్చింది.
అదే.
నన్నంటావా?
హ్మ్. అదే.
నేను ఫోను చేత్తా ఆగుడు.
నేను నేను అంతటోడిని, ఇంతటోడిని అనేటువంటి ఒకటుంటాయి కదా!
<laughs> అదే సార్.
నాకు వెనుక వాడున్నాడు, వీడున్నాడు, వీడెంత అనేటువంటి భావనలు ఆహ్, నిజానికి ఆహ్, ఎక్కడనైనా ఒక సమస్యను పరిష్కరించే దిశగా చూడాలి తప్ప, సమస్యను పెంచుకునే దిశగా చూడొద్దు.
అంతే సార్. అవును. చూడొద్దు. అవును.
పరిష్కరించుకోవాలనుకుంటే చాలా సులభంగా మనసుంటే మార్గం ఉంటది అన్నట్టుగా.
అవును. అవును. అంటే ఇక్కడ పోరాడొద్దని కాదు సార్.
హ్మ్. ఏ పోరాడాల్సిందే.
పోరాడాలి. స సరైన కాజుండి, నిజంగా నీకు ఒక వ్యవస్థకు అన్యాయం జరిగింది అంటే, అది కూడా నువ్వు ఒక సాక్షి భావనలో ఉండి నువ్వు పోరాడాలి.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఎంత పోరాడనో అంతే పోరాడతాం సార్.
హ్మ్.
అనవసరమైన ఇప్పుడు ఎవరో వచ్చి ఒక కామెడీ చేస్తాడు.
హ్మ్.
దాన్ని మళ్ళీ చర్చలకు తీసుకోడు.
హ్మ్.
ఇక్కడ ఏది రూట్ కాజ్ ఏది? ఏం మాట్లాడాలి? ఎవరితోని మాట్లాడాలి? ఎట్లా చేయాలి?
హ్మ్.
ఏం చేయాలి? ఆ ఆలోచన మాత్రమే ఉంటది. ఆహ్, దానికి సంబంధించిన ఇంప్లిమెంటేషన్ మాత్రమే ఉంటది సార్. ఇక్కడ మధ్య మధ్యల ఏదో బయటి విషయాలు, బయటి వ్యక్తులు ఆ ప్రభావం అనేది ఉండదు సార్.
ఓకే.
అంటే అది ఎవ్వరైనా ఏం లేదు సార్.
హ్మ్.
దానికి స పరిష్కారం ఉందా? ఉంటే చేస్తాడు.
హ్మ్. అంతే.
పరిష్కారం లేదు, జరిగిపోయింది.
జరిగిపోయింది.
జరిగిపోయిన తర్వాత ఇమ్మీడియేట్ సొల్యూషన్ దిక్కు చూడడం.
అవును.
లేదు నీ చేతుల్లో లేదు.
హ్మ్.
చూసుకుంటూ ఉండడం.
అంతే. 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 అదంతా మనసు మీదకి తీసుకోకుండా ఉండాలె.
మనసు మీదకి తీసుకోవద్దు. మనసు మీదకి తీసుకుంటే మనం మళ్ళీ మానసిక రుగ్మతలు తప్ప వేరే
హ్మ్. అది అది చాలా ముఖ్యమైన విషయం.
ఆ!
ఇంకోటేందంటే యెస్.
బీపీ అంటారు కదా సార్. నాకు బ బ్లడ్ ప్రెషర్ బాగా ఎందుకు ఎందుకు స్ట్రెస్ అసలు స్ట్రెస్ పెరగడానికి మూల కారణం ఏందంటే సార్, సరే ఇప్పుడు కొన్ని ఆహ్, దాన్నేమంటారు సార్?
అవి పెరుగుతాయి. స్ట్రెస్ పెరుగుతది అన్ని రకాలుగా. హ్మ్. హ్మ్.
మనము వంశపారపర్యంగా హెరిడి ఆ!
ఆ! జెనెటికల్‌గా, హెరిడిటరీగా ఉంటే వాటిని ఏం చేయలేం.
ఆ! ఆ! హెరిడిటీగా అది మనం ఆపలేము. కానీ హెరిడిటీగా కంటే ప్రతి విషయాన్ని పాలు వంగిపోయినాయి బాధ, పిల్లోడు ఏదో చేసిండు బాధ, ఆఫీసులో అనుకున్న వర్క్ జరగలేదు బాధ, ఎవరో చెప్పినట్టు వినలేరు బాధ.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
అంటే బాధ అని కాదు సార్, యాంగ్జైటీ, పదే పదే ఆలోచించడం, తీవ్రంగా ఆలోచించడం, దానివల్ల మనకు ఇంకా సమస్యలు వస్తాయని
అవును. అవును. హ్మ్. సో, జరిగిన విషయాన్ని జరిగినట్టుగా స్వీకరిస్తే సమస్య లేదు. కానీ దానికి ఇంకేదో జోడించుకొని, ఇంకేదో అయింది అని అనుకుంటే సమస్య అయితది.
సార్. అంటే మనం స్వీ సార్ మనం స్వీకరించినా స్వీకరించకున్నా ఆల్రెడీ అది జరిగిపోయింది, ఆపే పరిస్థితి మన చేతుల్లో లేదు.
హ్మ్. హ్మ్. అవును. లేదు.
ఇది మాత్రమే మార్గం సార్ మనము హ్యాపీగా ఉండాలంటే.
హ్మ్. హ్మ్. అది.
ఈ మీద ఏ మార్గం తీసుకున్నా మనం మనం బాధపడడమే అంతే సార్.
ఓకే. ఓకే. హ్మ్. సరే, మంచిది.